కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, మిరియాలు కొద్దిగా, కొద్దిగా కందిపప్పు, 5-6 ఎండుమిర్చి, వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగిపోయినాయి, ప్లేట్లో తీసేసుకుందాం. 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్క. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలో తీసుకొని పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు, వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలోని నీరు అంతటిని వేరు చేద్దాం. ఈ నీళ్ళని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఇంకొన్ని నీళ్ళు పోసుకొని మొత్తం అంతా రసం తీసుకుందాం. చేత్తో మొత్తం ఇదంతా చింతపండుని టమాటా మెత్తగా పిసికేసి రసం తీసి పోసుకోవాలండి. మనం వడకట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రసానికి మనం తాలింపు పెట్టుకుందాం. కళాయి వేడైంది, నూనె వేసుకుందాము.
కొద్దిగా జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత మనం పౌడర్ చేసుకున్న రసం పౌడర్ని కూడా వేసుకుందాం. కొద్దిగా అంత పసుపు, నూనెలో వేయించుకున్న తర్వాత కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకుందాం. ఇప్పుడు రసం పోసేసుకుందాం. కొద్దిగా సాల్ట్, ఒకసారి కలదిప్పుకుందాం. మూత పెట్టి బాగా మరగనిద్దాం. బాగా మరిగిపోయిందండి, దించేసుకుందాం.